చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది నలభై పాము పడిగలు స్వామి, శ్రీ సర్ప నాగేశ్వర గణపతి స్వామి, నలభై పాము పడిగల స్వామి ఉన్నారు. ఇది తిరుమలగిరిలోని ఆర్టీఏ ఆఫీస్ ముందర ఉంది, సికింద్రాబాద్లో. మీరు సికింద్రాబాద్ వచ్చినట్టయితే ఈ దివ్య దర్శనం అవుతుంది. ఇది చాలా రేరు, ఇది పురాతనమైనది, అతి పురాతనమైనది. సుమారు వంద సంవత్సరాల క్రితం వెలిసింది. నలభై పాము పడిగలు ఉన్నాయి స్వామి లోపట. చూడండి చూడండి నలభై పాము పడిగలు. ఇది చాలా అతి పురాతనమైనది. ఇది మన తిరుమలగిరి సికింద్రాబాద్ ఆర్టీఏ ఆఫీస్ ముందర ఉన్నది. మీ అందరూ తప్పకుండా దర్శనం చేసుకొని ధన్యులు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.